హలో ఫ్రెండ్స్, ఇంతకుముందు మా ఫ్రెండ్ ఒకతను కాల్ చేశాడు. నేను పనిచేసే కంపెనీలో నాకు 3 లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, అయితే నేను బయట ప్రైవేట్గా తీసుకోవడం అవసరమా అని. నీకు ప్రైవేట్గా తీసుకోవడం కూడా తప్పనిసరి అని ఆన్సర్ చెప్తాము. ఎందుకంటే నీ కంపెనీలో 3 లక్షల వరకే ప్రొవైడ్ చేశారు. ఇన్ కేస్ నిన్ను టర్మినేట్ చేసినా లేదా నువ్వు రిజైన్ చేసినా నీ ఇన్సూరెన్స్ అనేది అప్పటికే ఫుల్ స్టాప్ పడిపోతుంది. అప్పటి వరకు నీ కంటిన్యూషన్ అయిన దాంట్లో బయట ఎక్కడైనా తీసుకున్న సీనియారిటీ కూడా రాదు. సో మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనుకోకుండా ఏదైనా జరిగితే, అనారోగ్యం కానీ ప్రమాదం కానీ జరిగితే హాస్పిటల్ ఖర్చు మన మీద పడి ఆర్థిక నష్టం జరగకుండా మనం హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటాం. అదే కుటుంబ సభ్యులందరికీ అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే ఆ 3 లక్షలు సరిపోతుందా? సరిపోదు. కావాలంటే మీరు పర్మనెంట్ ఎంప్లాయీస్, శాశ్వత ఉద్యోగులు అయితే డిడక్టబుల్ పాలసీస్ ఉంటాయి, టాప్అప్ అవి తీసుకోవచ్చు. అవి ఎలా అంటే 3 లక్షల రూపాయల వరకు నీ కంపెనీ పే చేస్తుందా, నీ పాకెట్ నుంచి పే చేస్తావా, వాళ్ళకి సంబంధం లేదు. 3 లక్షల ఒక రూపాయి నుండి నువ్వు ఎంత తీసుకుంటే అంతవరకు, 50 లక్షల వరకు తీసుకుంటే 50 లక్షల వరకు కూడా కంపెనీ పే చేస్తుంది. ఆ విధంగా టాప్అప్ తీసుకునే ఆలోచన చేయండి. మరింత సమాచారం కోసం ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.